పచ్చగా మెరిసే అడవిలో ఒక కుందేలు మరియు ఒక చిన్న ఎలుక స్నేహితులుగా ఉండేవి. ఒకరోజు ఎలుక ఉత్సాహంగా అంది, రా, మనం దాగుడుమూతలు ఆడుదాం అని. కుందేలు నవ్వుతూ సరే అని చెట్టు దగ్గర కళ్ళు మూసుకుంది. 1, 2, 3 అంటూ లెక్క పెడుతోంది. ఎలుక నిశ్శబ్దంగా పరిగెత్తి పెద్ద పుట్టగొడుగుకి వెనుక దాగింది. ముక్కు మూసుకొని నవ్వుకుంటూ ఉంది, ఇక్కడ నన్ను ఎవరూ కనుగొనలేరు అని. కుందేలు లెక్క ముగించి చుట్టూ వెతకడం మొదలుపెట్టింది. హేయ్, ఎక్కడ దాగావు అంటూ రాళ్ల వెనుక, పొదల కింద చూసింది. ఇంతలో ఎలుకకు తుమ్ము వచ్చింది. హచ్చు అంటూ అడవంతా మార్మోగింది. కుందేలు చెవులు లేపి, ఆహా, ఇక్కడే ఉన్నావు కదా అంది. రెండూ పెద్దగా నవ్వుకున్నాయి. కుందేలు నిన్ను పట్టేశా అంటుండగా ఎలుక హహా అని పడిపోయింది నవ్వుతూ. ఇప్పుడు ఎలుక టైం. 1, 2, 3 అంటూ లెక్క పెడుతోంది. కుందేలు సైలెంటుగా దాగడానికి పరిగెత్తింది. కుందేలు చిన్న పొద వెనుక దాగింది. కానీ దాని పెద్ద చెవులు బయటే ఉన్నాయి. ఎలుక చూసి, హే, నీ చెవులు కనబడుతున్నాయి అని నవ్వేసింది. రెండూ నేల మీద కూర్చొని నవ్వుతూ ఆటను ఆనందించాయి. సాయంత్రం అయ్యాక ఇద్దరూ చెట్టు కింద కూర్చొని బెర్రీలు తింటూ మాట్లాడుకున్నారు. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, ఆటలో గెలుపు ఓటమి కాకుండా స్నేహమే ముఖ్యమైనది. ఇలాంటి మరెన్నో కథల కోసం please like, share and subscribe Kutty Talks.